రామాయణం చాలా పెద్ద కథ. ప్రపంచానికి చెప్పాల్సిన కథ. విశ్వ వేదిక మీద భారతీయ సినిమాని సగర్వంగా నిలబెట్టే కథ. అందుకే నిర్మాణంలో భాగస్వామ్యమయ్యానంటూ మనసులో మాట చెప్పకనే చెప్పేశారు రాకీ భాయ్ యష్. ఇన్ని చెప్పిన యష్ రాముడి క్యారెక్టర్ ఎవరు చేస్తున్నారో మాత్రం చెప్పలేదు. ఎందుకని? చెప్పకూడదు అనుకునే స్కిప్ చేశారా? లేకుంటే సస్పెన్స్ లో ఉంచాలనుకున్నారా? Let's watch. కేజీఎఫ్కి ముందు యష్ ఎవరు అని అడిగితే పాన్ ఇండియా ప్రేక్షకులకు పెద్దగా ఐడియా ఉండేది కాదేమో. కానీ ఇప్పుడు అడిగి చూడండి, యష్ని రాకీ భాయ్గా అందరూ గుర్తుపడతారు, ఫాలో అవుతున్నారు. ఇలాంటి స్టార్డమ్ వచ్చాక మనసులో ఉన్న కోరికని తీర్చుకోవాల్సిందే అని ఫిక్స్ అయిపోయారు యష్. ప్రపంచ వేదిక మీద మన రామాయణాన్ని చూపించి మెప్పించాలన్న కోరిక ఎప్పట్నుంచో ఉందట యష్కి. అందుకే ఇప్పుడు దాన్ని నెరవేర్చుకోవడానికి సిద్ధమయ్యారు. నమిత్ మల్హోత్రా నిర్మాణ సంస్థ అయిన ప్రైమ్ ఫోకస్ స్టూడియోస్తో కలిసి తన మాన్స్టర్ మైండ్ క్రియేషన్స్ పతాకంపై రామాయణాన్ని తెరకెక్కించాలి అని ఫిక్స్ అయ్యారు రాకీ భాయ్. తన మనసులో సుస్థిర స్థానం సంపాదించుకున్న రామాయణ నిర్మాణానికి ఎంతైనా కష్టపడతానని ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చేశారు కేజీఎఫ్ స్టార్ నితీష్ తివారీ. రామాయణంలో రాఖీ భాయ్ పోషించే పాత్రేంటి? రాముడి క్యారెక్టర్ చేస్తారా? రావణుడి పాత్రకే ఫిక్స్ అవుతారా? కేజీఎఫ్ రెండు పార్టుల్లోనూ నెగిటివ్ రోల్స్ చేశారు యష్. ఇప్పుడు చేస్తున్న టాక్సిక్ లో కూడా ఆయన క్యారెక్టర్ గ్రే షేడ్స్ లోనే ఉంటుందట. రామాయణంలో రావణుడి క్యారెక్టర్ కి యష్ ఫిక్స్ అయితే రాముడిగా రణబీర్ కపూర్, సీతగా సాయి పల్లవి పేర్లను ఎందుకు ప్రకటించలేదు? ఆర్టిస్టుల పేర్లను విడిగా ప్రకటిస్తారా? దానికోసం స్పెషల్గా టైటిల్ టీజర్ని రెడీ చేస్తున్నారా? ఏది ఏమైనా ఇప్పుడు యష్ ముందు రెండు టార్గెట్స్ ఉన్నాయి. తన రామాయణం ఆదిపురుష్ లాగా box office దగ్గర తడబడకూడదు. రావణుడిగా సైఫ్ని మించిన ఆర్టిస్ట్ అనిపించుకోవాలి. ముందు ముందు ఇంకెన్ని టార్గెట్స్ పలకరించినా ఇప్పటికి మాత్రం యష్ చేరుకోవలసిన లక్ష్యాలైతే ఇవే.